Hello hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి, అంటే నిన్న తీసిన వీడియో అనమాట.
నిన్న ఈవినింగ్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇవాళ మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను.
ఇంకా నిన్న అయితే లాస్యకి స్కూలు పంపించలేదు, ఒంట్లో బాగోలేదని. అలా అని చెప్పి నేను కూడా కొంచెం లేట్గా లేచాను అనమాట. అందుకే ఎండ వచ్చిన తర్వాత అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. పొద్దున్న నేనైతే లేచిన తర్వాత గ్యాస్ స్టవ్ అదే నీట్గా కడిగేసాను. నాకు మూడు రోజుల కన్నా ఎక్కువ
గ్యాస్ స్టవ్ అలా ఉండి చూడ్డానికి బాగోపోతే నాకు ఎందుకో అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇంకా అందుకని
మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. అండ్ అలాగే వాటర్ పైప్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా ఇవి ఇది క్లీన్ చేసిన తర్వాత అయితే వంట స్టార్ట్ చేయాలి. ఇంకా నేనైతే నాకు వచ్చిన కొన్ని బ్యాడ్ కామెంట్స్ గురించి చెప్తాను. అండ్ అలాగే ఈ వీడియో ఫుల్ బ్లాగ్ కూడా చూడండి, మీకైతే నచ్చిద్దని అనుకుంటున్నాను.
పర్టిక్యులర్గా బ్యాడ్ కామెంట్స్ అని ఏమి తీయలేదు వీడియో అయితే, వీడియో నార్మల్గానే తీసాను. కానీ ఇప్పుడు చెప్పాలనిపించింది అనమాట. నేనైతే పప్పు పాలకూర అయితే వండుతున్నాను. పప్పు కొంచెం నేను సేల్ చేసే దాంట్లో లాస్ట్ కొంచెం ఉండిపోయింది, ఇంకా కొంచెం వచ్చేసి వండేద్దామనేసి పప్పు పాలకూర అయితే వండుతున్నాను.
మొన్న ఒక కామెంట్ వచ్చింది లాస్య స్టడీ విషయంలో. ఆ టైంలో నా దగ్గర డబ్బులు లేవనేసి అనుకుంటూ ఉన్న టైంలో ఎవరు నాకు హెల్ప్ చేశారు, నాకు తెలియదు వాళ్ళు ఎవరు. ఆ టైంలో కరెక్ట్ లాస్ట్ ఇయర్ని స్కూల్ జాయిన్ చేసే టైంలోనే నాకు డబ్బులు అందాయి. నేను ఫస్ట్ జాయిన్ చేసింది అయితే ఆ డబ్బులతోనే. లాస్ట్ ఇయర్ చదువు బాధ్యత కూడా నాదే అనేసి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోకి వచ్చేసి మీరు ఇంతకు ముందేమొచ్చి మీరే చదివిస్తున్నారు, ఎవరు హెల్ప్ చేయలేదు అన్నట్టు అన్నారు. ఇప్పుడేమో ఎవరో హెల్ప్ చేశారు, డబ్బులు లేవు అంటున్నారు. లాస్ట్ టైం స్కూల్ జాయిన్ చేసే టైంలో యూట్యూబ్ డబ్బులతోనే చదివిస్తున్నాను, జాయిన్ చేశానని చెప్పారు అని చెప్పారు. అందుకేనండి రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతేనే పర్టికులర్గా తెలుస్తుంది మన లైఫ్ స్టైల్ ఏంటి అనేసి. ఏదో ఒకటి రెండు వీడియోస్ ఎప్పుడో ఒకసారి చూస్తారు, ఆ మధ్యలో వీడియోస్ చూడరు. ఆ చూడకపోవడం బట్టి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ఎవరినైనా ఏదైనా అనాలనుకుంటే అనాలి, కానీ ఏదో తూతూ మంత్రంగా ఏదో తెలుసుకొని ఏదేదో వాగడం అది కరెక్ట్ కాదు. నాకు కరెక్ట్ లాస్ట్ జాయిన్ చేసే టైంలో నిజంగా చెప్తున్నాను, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ టైంలో నాకు అవసరం జాయిన్ చేసేటప్పుడు. కానీ నాకు నైన్ థౌజండ్ అయితే పంపించారు ఒకరు. కానీ వాళ్ళ గురించి నాకేం తెలీదు, తెలిసినా ఏం చెప్పొద్దన్నారు కాబట్టి. అయినా నేను నాకు వీలైనంత వరకు ఏ వీడియోస్లోనైనా చెప్తూనే ఉన్నాను, ఎందుకంటే చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు కదా. ఇంక ఈ మాటకు కూడా అన్నారండి బాబు, ఏమనంటే సింపతితో వీడియోస్ చేస్తున్నావు, హెల్ప్ అంద వాళ్ళని వీళ్ళని అదే వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తారనేసి సింపతిగా వీడియోస్ చేస్తున్నావు అనేసి అంటున్నారు. నాకు ఎవరి సింపతి అక్కర్లేదండి. నేను జస్ట్ నా లైఫ్ స్టైల్ ఎలాంటిది, నా మైండ్ సెట్ ఎలాంటిది అన్న దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తున్నాను. కానీ ఎవరు నాకు హెల్ప్ చేస్తారన్న ఆశ అయితే నాకు అస్సలు లేదు. నా కష్టానికి తగ్గ ఫలితం నాకు వస్తే చాలు. నా కష్టం వృధాగా పోకుండా నా కష్టానికి తగ్గ ఫలితం వస్తే చాలని మాత్రమే నేను కోరుకుంటాను. అత్యాశ అస్సలే లేదు నాకు. ఎందుకంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియని జీవితానికి ఇది నాది అది నాది
అది కావాలి, ఇది కావాలి, ఇంత కావాలి, అంత కావాలి, ఇవన్నీ వేస్ట్ అండి. నాకు అత్యాస అస్సలకే లేదు. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, నా లైఫ్ సాఫీగా ఆ తిండికి బట్టకి లోటు లేకుండా ఉంటే చాలు, ఇంకా నాకు ఏమీ అవసరం లేదు. అలానే నేను ఆలోచిస్తాను. ఇంకా అంతకు మించి నాకు పెద్ద పెద్ద కోరికలు అసలు ఏమీ లేవు. అలాంటిది నేను అత్యాశగా ఆలోచిస్తాను, సింపతి కోరుకుంటాను అంటే అది అవతల వాళ్ళు ఆలోచించే మూర్ఖపు బుద్ధి వల్ల వాళ్ళు అలా ఆలోచిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎవరినైనా ఏమైనా అనే రైట్స్ ఎవ్వరికీ లేవు. ఇప్పుడు నేనైనా సరే నా నా చెడు కోరుకునే వాళ్ళని కానీ, నేను నాశనం అయిపోవాలి అని అవతల వాళ్ళు కోరుకున్నా సరే, నేను ఇచ్చే సమాధానం ఏంటంటే ఏదో ఒక రోజు వాళ్ళ కర్మ వాళ్ళే పోతారు తప్ప అంతకు మించి నేను వాళ్ళు ఇలా అయిపోవాలి, ఇది అయిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి నన్ను అన్నందుకు అన్నంత కక్ష, మైండ్, అంత రాక్షస మనస్తత్వం నాకు అస్సలకే లేదు. నేను కర్మని ఎక్కువ నమ్ముతాను అనమాట. మనం మంచి చేస్తే ఆ మంచి మనకి ఏదో ఒక రూపంలో వస్తుంది. అదేవిధంగా చెడు చేస్తే ఆ చెడు ఎప్పటికీ వదిలిపెట్టదని నేను గట్టిగా నమ్ముతాను. నాదంత కఠినమైన మనస్తత్వం కాదు కాబట్టి ఆ దేవుడే నాకు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తుంటాడు అన్న నమ్మకం నాకుంది. అలా కాబట్టి last year last year school join చేసే టైంలో కరెక్ట్ టైంలో నాకు మనీ అయితే ఆ విధంగా వచ్చింది. అదే కాకుండా ఈ మధ్యనే చాలా పెద్ద ప్రాబ్లం నాకు. సో ఆ ప్రాబ్లం కూడా ఒక సొల్యూషన్ అంటూ దొరికిందనమాట. నేను ఐదు ఆరు సంవత్సరాలు బట్టి సఫర్ అవుతున్నాను ఆ ప్రాబ్లం వల్ల. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లంకి ఇప్పుడు నాకు దారి దొరికింది అని అనిపిస్తుంది. అది కూడా దేవుడి వల్ల అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, మనం మంచి చేస్తే మనకు మంచి వస్తుంది, అదేవిధంగా చెడు చేస్తే ఆ చెడు మనకి ఏదో విధంగా వస్తుందని. సో నేను ఏ టైంలోనైనా ఎవరికైనా ఏదో చిన్న మంచి అయినా చేసి ఉండబట్టే ఆ దేవుడి దయ అయితే నా మీద ఉంది. కాబట్టి నేను ఎక్కువ బాధపడడం ఇష్టం లేక దేవుడు నాకు హెల్ప్ చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. ఆ ప్రాబ్లం ఏంటక్క అని మీరు కామెంట్స్లో అడగొచ్చు, ఏమీ అనుకోవద్దు. నేను అది ఇప్పుడే చెప్పాలనుకోవట్లేదు. ఆ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత అది ఎంత టైం పట్టినా సరే అప్పుడైతే చెప్పాలనుకుంటున్నాను. ఆ దేవుడి మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి. చాలామంది మూర్ఖంగా ఆలోచిస్తారు, దేవుడు లేదు, ఇది లేదు, అది లేదు అనేసి. కానీ అది మనం మనసుకు ఉండాలండి. మనము ఉంది దేవుడు ఉన్నారు అని నమ్మితే ఖచ్చితంగా ఉన్నారు. మనకి ఏదో విధంగా మనుషుల రూపంలోనే మనకి ఆ దేవుడి మహిమ అయితే తెలుస్తుంది. చా ఒక రెండు మూడు కామెంట్స్ వచ్చాయి, అక్క మీరేం పూజ పూజలు అలాంటివి చెయ్యరా అనేసి.
లాస్యం వచ్చి ఎప్పటి నుంచో చిప్పలు కావాలని అడుగుతుంది, పాపం ఆడుకోవడానికి ఏమీ లేదంట. అలా అని చెప్పి ఆన్లైన్లో చూస్తే అక్కడ ఏమీ లేవు. ఇంకా మా పాడేలోనైతే మాకు కావాల్సినవి దొరకవు కాబట్టి మట్టి రెడీగా ఉంది కదా అని మా ఆయనకి చేయమన్నాను అనమాట. లాస్ట్కి ఏమేమి కావాలో ఏడ్చి బెదిరించి మరీ ఇప్పుడు చేయించుకుంటుంది. మా నా మా ఆయనకి ఇప్పుడు బయటికి వెళ్ళే పని ఉంది, కానీ నువ్వు చేపిస్తానన్నావు కదా, ఇప్పుడు చేసిస్తానన్నావు కదా, ఎందుకు పిలిచావు అనేసి మొత్తానికి చేయించేస్తుంది.
దగ్గరుండి చేయించుకుంటుంది. వీడియో అయితే ఇది ఫుల్గా చూడండి, మీకు నచ్చిద్ది. దానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నేను దగ్గరుండి చేపిస్తాను. కానీ ఇప్పుడు ఎప్పుడు అవ్వదులేండి, అది బాగా ఆరిన తర్వాత కాలిస్తే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. హాయ్ చెప్పు లాస్య. అబ్బా ఇప్పుడే ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఉంది, చిరాగ్గా బద్ధకంగా పొద్దునుండి ఏ పని.
నిజంగానే నేను పూజలు వ్రతాలు అలాంటివి ఏమీ చెయ్యనండి. నాకు చిన్నప్పటి నుండి అది లేదు. అంటే చిన్నప్పటి నుండి దైవభక్తి అయితే ఉంది, దేవుడు ఉన్నాడనే నమ్మకం అయితే ఉంది. కానీ నాకు పూజలు చేయడం వ్రతాలు చేయడం దాని గురించి పెద్దగా తెలీదు. తెలిసినా కూడా నాకు ఎందుకో ఇప్పుడు ప్రజెంట్ మేము ఉంటున్న ఇల్లు నాకు క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటేనే చెయ్యాలన్న ఇది ఉంటుంది. ఎందుకంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటేనే మనం ఏ పని మీదైనా ఫోకస్ చేయగలం కదా. నేను కట్టుకుంటున్న ఇంట్లోనైతే ఖచ్చితంగా నేను అనుకున్నవన్నీ చేయాలనుకుంటున్నాను. పూజలు వ్రతాలు నోములు చేస్తేనే దైవభక్తి అంటే అదేం కాదండి. ఫస్ట్ ఎన్ని చేసినా సరే మన మనసు ప్రశాంతంగా ఉండాలి, మన మనసు మన బుర్ర మన బుద్ధి మలినం లేకుండా ఉండాలి. అలా అయితేనే ఆ దేవుడి ఆశీస్సులు అయితే మన మీద ఉంటాయి. నేను పూజలు వ్రతాలు మాత్రమే చేయను, కానీ నా మనసులో ఆ దేవుడు ఎప్పుడూ అలానే ఉంటాడు. నేను ప్రతి క్షణం తలుచుకుంటూనే ఉంటాను. ఇది కావాలి అది కావాలి అని కోరికలు కోరుకోవడానికి కాదండి, ఆ దేవుడు ఎప్పుడూ నా వెంట ఉండి నేను చేసే ప్రతి పనిలో నన్ను ముందుకు నడిపిస్తాడన్న ధైర్యంతో నేను తలుచుకుంటూ ఉంటాను అనమాట.
చూడు నాన్న చేసేది కనిపిస్తుందా?
కనిపిస్తుంది, నువ్వు కూడా కనిపి.
మా ఆయన అయితే మట్టి గీస్తారనమాట. చిన్న చిన్న రాళ్ళు బెడ్డలు ఏమైనా ఉంటే అలా గీస్తే తెలుస్తుంది, అప్పుడు తీసి పక్కన పెట్టవచ్చు. అవి ఉంటే మనం చేసేటప్పుడు ఏంటంటే తగిలిందనుకోండి ఆ చేసే వస్తువు పాడైపోద్ది అనమాట. అంతేనా?
అంతే అంతే.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ కామెంట్ గురించి అయితే ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను. ఇంకో షార్ట్ వీడియో కానీ ఇంకో రెండు వీడియోల్లో కూడా చెప్తూనే ఉంటాను. మొన్న పెట్టిన వీడియోలో లాస్ట్ ఇయర్ చదువుకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా నేనే చూసుకుంటున్నాను. ఇప్పటికొచ్చి మా ఆయన అయితే ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేదు. నేను సేవ్ చేసిన మనీతో మాత్రమే మా ఇంటి పని అయితే చేపిస్తున్నాను అనేసి అన్నాను. దాంట్లో అసలు తప్పేముంది? ఇప్పుడు కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇంట్లో ఇద్దరు సంపాదించకపోవచ్చు, లేకపోతే ఒకరి సంపాదన మీద ఒకరు ఆధారపడవచ్చు, లేదంటే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల ఎవరైనా ఇప్పుడు అందరూ భార్యాభర్తలు ఉన్నారంటే ఇద్దరు కష్టపడాలి, ఇద్దరు సంపాదించాలి, ఇద్దరు దాచేయాలని ఏం లేదు కదా. సో నేను చాలా వీడియోస్లోనే చెప్పాను, నాకు డిపెండ్ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఇష్టం ఉండదని. ఆ ఉద్దేశంతోనే వీడియోస్ చేసుకుంటూ ఏదో కొంచెం ఇన్కమ్ అయితే నేను ఎర్న్ చేసుకుంటున్నాను. అలాగే మా ఆయన కూడా చాలా కష్టపడతారు. తను కష్టపడ్డదంతా ఖర్చులకే అయిపోతుంది. నేను సేవ్ చేసిన మనీతో నేను చేస్తున్నాను అన్నాను. అందులో అసలు ఏమైనా తప్పు ఉందా? ఇప్పుడు భర్త ఉన్నాడు, తనకి ఏదో విధంగా సాయం చేయడానికో సపోర్ట్ చేయడానికో చూడాలి. కానీ మనం సంపాదిస్తున్నాం కదా, మనం చెప్పినట్టు మొగుడినాలి, లేకపోతే మన కాళ్ళ కింద ఉండాలని
నాకు తెలిసినంత వరకు బుద్ధి ఉన్న ఆడవాళ్ళు ఎవ్వరూ అలా అనుకోరని నేను అనుకుంటున్నాను. మా ఆయనకి మేస్త్రి పని అంటే అస్సలు నచ్చదు. కాకపోతే పరిస్థితుల వల్ల కష్టపడి చేయాల్సి వస్తుంది. ఎందు ఎందుకంటే ఎండలో కానీ వానలో కానీ అది ఎలాంటి సిచ్యువే సిచ్యువేషన్ అయినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా అది చేయక తప్పదు. కాబట్టి ఇబ్బంది పడుతూనే చేస్తుంటారు. ఇంకా నేను చెప్తుంటాను, ఎక్కువ రోజులు ఇంత కష్టపడక్కర్లేదు మాయ, నేను కూడా సంపాదించే రోజు వస్తే ఖచ్చితంగా నీకు కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది అని నేను ఎప్పటికీ చెప్తూనే ఉంటాను, ఇప్పటికైనా ఎప్పటికైనా కూడా. నిజంగా మేము బ్రతకడానికి, మా లైఫ్ లీడ్ చేయడానికి సంపాదించేంత మనీ ఉంటే ఖచ్చితంగా మా ఆయన అయితే నేను అంత కష్టమైన పని చేయనిచ్చాను. అది మా ఆయనతోనే నేను చెప్తుంటాను. ఇందులో అసలు ఏమైనా తప్పు ఉందా నేను ఆలోచించే విధానంలో? మా ఆయన తీసుకోవాల్సిన బాధ్యత నీకు అంత కష్టం ఎందుకు, అది నేను చూసుకుంటాను అని నేను తీసుకున్నాను. అది మంచి విషయమే కదా. కానీ వాళ్ళకి మాత్రం ఏమంటారు, పచ్చకామెర్లు ఉన్నోళ్ళకి ఆ లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అంటారు కదా. సో వాళ్ళు అలాంటి టైప్ అనుకుంటా. అందుకే వాళ్ళకి అన్నీ నేను ఎంత మంచిగా వీడియోస్ పెట్టినా వాళ్ళకి అన్నీ అలాగే కనిపిస్తున్నాయి. అది ఇది ఒక్క ఆ వీడియోలోనే కాదు, చాలా వీడియోస్లో కూడా వాళ్ళు అలా బ్యాడ్ కామెంట్సే పెడుతూ ఉంటారు. ఏం చేస్తాం, మొగుళ్ళు ఉద్యోగాలు చేసి పిల్లలకి తెచ్చి పెడుతుంటారు. హ్యాపీగా తిని కూర్చోలేక ఒళ్ళు బలిసి ఫోన్లో ఒకటి ఉంటాయి కదా, పిచ్చి పిచ్చి పనికి మాలిన కామెంట్స్ పెట్టుకొని టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో మనకు అలాంటి తీరిక లేదు. ఈ వీడియో పట్టించుకోకూడదని అనుకున్నాను అలాంటి వేస్ట్ కామెంట్స్ని. కానీ నాకు బాగా నొప్పొచ్చిన మాట ఏంటంటే, మీ మొహాలకి అవసరమా ప్రైవేట్ స్కూలు? ఏమో వాళ్ళలాంటి వాళ్ళకి అవసరమేమో. అంటే పని పాట లేకుండా పనికి మాలిన పనులు చేసుకుంటూ పెద్ద పెద్ద చదువులు చదివేసి ఇంట్లో కూర్చొని ఇలా చూసిన వీడియో కల్లా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసుకుంటూ చదివిన చదువు ఎందుకు పనికి రాకుండా చేసుకుంటూ ఉన్న వాళ్ళకి అవసరమేమో అని అనుకుంటున్నాను నేను. అంటే వాళ్ళ లాంటి వాళ్ళకన్నమాట. మళ్ళీ మీరందరూ వేరే ఉద్దేశంతో అనుకోవద్దు. వాళ్ళ ప్రొఫైల్ పిక్ కూడా నేను స్క్రీన్ షాట్ తీసుకొని ఉన్నాను. వాళ్ళ ఇది చూస్తే కొంచెం పర్లేదు, హై లెవెల్లో ఉన్నట్టున్నారు. కాబట్టి వాళ్ళ లాంటి వాళ్ళకైతే అంటే మూర్ఖంగా ఆలోచించి బుర్ర లేకుండా, ఎంత చదివినా బుద్ధి బుర్ర లేకుండా, పాపం ఎంత చదివినా చదువు చదువుకి తగ్గ జ్ఞానం లేకుండా మట్టి బుర్రలతో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అవసరమా అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మేము లేనోళ్ళమైనా మా బుద్ధి, మా బుర్ర, మా మనసు ఉన్నతమైనదేనండి. వాళ్ళు ఏమైనా చదివిస్తున్నారా పాపం, నెలకి లక్ష లక్షలు వేలకు వేలు ఫీజులు కట్టి. నేనేదో నా కూతుర్ని మంచిగా చదివించి నలుగురికి ఉపయోగపడేంత ప్రయోజకురాల్ని చేయాలన్న ఆశతో కష్టపడి నేను చదివించుకోవడానికి నేను తాపత్రయపడుతుంటే పాపం ఫీజులు కట్టలేక స్కూల్కి దింపలేక వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకే జాలనిపిస్తుంది వాళ్ళని చూసుకుంటే. అసలు రిప్లై ఇవ్వాలనుకోలేదు, కానీ నీ మొహానికి అవసరమా ప్రైవేట్ స్కూల్ అని అంది కదా, అది నా నా కూతురికి సంబంధించిన మ్యాటర్ కదా, నాకు అందుకే బాగా కాలిందన్నమాట. నా సొంత తోటికోడలు నా కూతుర్ని చిన్న మాట అందనే నేను ఇంటి వరకు గొడవకి వెళ్ళాను. అలాంటిది ఎవరితో గొట్టంగత్తే నోరుంది కదా అని నోటి నిండా పళ్ళేసుకొని పనికి మాలిన కామెంట్స్ చేస్తూ ఉంటే ఎలా ఊరుకుంటాను అనుకుందో ఏంటో. ఇంకెప్పుడు అలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టదని అనుకుంటున్నాను. ఈసారి కనుక పెడితే నిజంగా ప్రొఫైల్ పిక్ పెట్టి మరీ వీడియో చేస్తాను దెబ్బకి.
అదే.
కామెంట్స్ పెట్టేటప్పుడు ఆ మెయిల్లో ఉంటుంది కదా పిక్స్, సో ఆ పిక్ ఉందన్నమాట. అది మాత్రం బాయ్స్దే ఉంది, ఏమో వాళ్ళెవరో తెలీదు, తనకేమవుతారో. ఆ కామెంట్స్ పెట్టేది మాత్రం ఆడదే అనుకుంటున్నాను. ఇంకా నేను కూడా ఇలాంటి నెగిటివ్ కామెంట్స్కి రియాక్ట్ అవ్వాలనుకోవట్లేదు, కానీ ఒకే ఒక్క షార్ట్లో కూడా పెడతాను, సేమ్ రిప్లై ఇస్తాను. ఇంకా మళ్ళీ మళ్ళీ అలాంటి చెత్త కామెంట్స్కి రిప్లై ఇవ్వాలనుకోలేదు, ఎందుకంటే చాలా వాల్యుబుల్ టైంని అలాంటి పనికి మాలిన వాళ్ళ కోసం వేస్ట్ చేయాలనుకోవట్లేదు కాబట్టి. ఈ వీడియో అయితే అంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నేను ఇచ్చిన రిప్లై కరెక్టేనంటారా? కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్.